హలో గైస్, రీసెంట్గా నేను పబ్లిక్ గార్డెన్స్కి వెళ్ళాను. పబ్లిక్ గార్డెన్స్ అంటే ఇది ఒక పార్క్లా ఉంటుంది. దీనికి ఎంట్రీ ఫీజు అనేది ఉండదు. ఇందులో మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి మ్యూజియం అనేది ఒకటి ఉంటుంది. ఇందులో మన చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు అనేవి మనం పరిశీలించవచ్చు. వాటిలో భాగంగా ఇది ఒక ఫిరంగి. దీన్ని కంచుతో తయారు చేశారు. కంచు మోగినట్లు కనకంబు మోగునా అని ఊరికే చెప్పుండరు మరి. ఇది ఎయిటీన్త్ సెంచరీలో తయారు చేసిన ఫిరంగి. అంటే almost two hundred years back దీన్ని తయారు చేసి వాడారు. అసలు ఈ ఫిరంగి ఎంత బాగా చెక్కారంటే దీనిపైన డిజైన్స్ కూడా మనకు చాలా బాగా ఉన్నాయి. నేను వీలైతే మరో వీడియోలో డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ ఫిరంగి ముందు మనకు హోల్ కనిపిస్తుంది కదా, ఇందులోనే సైనికులు శత్రువులను చంపడానికి మందు సామాగ్రిని వదిలేవారు. చూడండి, కంచు ఫిరంగి ఎయిటీన్త్ సెంచరీ ఏడి అని రాసి ఉంది. దీనిపైన అంతా కూడా ఇంగ్లీష్ అండ్ ఉర్దూలో రాసి ఉంది. మేబీ అప్పట్లో ఇది నిజాం నవాబుల కాలంలో వాడింది అయి ఉండొచ్చు. పైన ఉన్న రెండు కనిపిస్తున్నాయి చూడండి, అవి నేను హ్యాండిల్స్ అనుకుంటున్నాను. వాటిపైన రెండు కళ్ళు, అలాగే కళ్ళ మధ్యలో ముక్కు వచ్చినట్లుగా కూడా చాలా బాగా చెక్కారు. ఫుల్ డీటెయిల్స్ మరో వీడియోలో ఇస్తాను.